My డున్ను ఫస్ట్ టైం బ్రష్ చేస్తున్నాడు.
ఓకే.
టూ అన్ టూ అన్ టూ టూ చేయి డున్ను, టూ చేయి, టూ చేయి నానా, టూ టూ అన్.
నేను కూడా టూ చేసినమ్మా. అమ్మ, నేను కూడా టూ చేసిన.
గుడ్ అన్నా అను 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 టూ టూ అన్ టూ అన్ డున్ను డున్ను టూ అను.
అమ్మ, నీ పెట్టు పడింది. అమ్మ, నా పెట్టు పడింది. అమ్మ, నా పెట్టు పడింది.
ఇటు చూడు. గడునిగా అన్నా అను. అన్నా టూ అను. అక్క బ్రష్ నాన్న అది, అక్కకిచ్చి అక్కకిచ్చి అక్క బ్రష్ ఇచ్చేసి, అది నీది. అక్కకిచ్చి, అక్క ఏది? అక్క ఇట్రా బయటకి రా, అక్క బయటికి రా. డిన్నా తమ్ముడు ఎట్లా కడుక్కుంటుండు, కడుగు నాన్న డున్ను, బెచ్చేయి బెచ్చి. పొట్టుగాడు ఇంత లేడు కానీ డున్ను వశం. ఏం చేస్తున్నా? ఉంచు ఉంచు ఉంచమ్మా ఉంచు. తూ అను తూ అను తూ. టంగ్ ఇట్లా ఇట్లా అట్లా అంటది అమ్మ వాటరు. నాన్నలు నాన్నలు అయ్యలు బెచ్చి బెచ్చి చెయ్యి బెచ్చి చెయ్యి. ట్యాబ్ బంద్ చేస్తున్నావా కన్నయ్య? అయ్యలో వాటర్ నోట్లో పోసుకున్నానా డున్ను, నోట్లో పోసుకో చాలు. ఇంకా నువ్వు చూపిస్తున్నావు నాన్న తమ్ముడికి ఎట్లా బ్రష్ చేయాలో చూపి మరి తమ్ముడికి. ఇష్లు విశిష్ట తమ్మునికి చూపి బ్రష్ ఎట్లా చేయాలో. వాటర్లో ఆడొద్దు నాన్న, జ్వరం వస్తుంది. పండు అగో తమ్ముడు చూడు ఎట్లా చేస్తుండు. అట్లేనంట పోయినా వాటర్ అమ్మ పోస్తుంది కదా, లెఫ్ట్ హ్యాండ్తో పోస్తారా నాన్న? రైట్ హ్యాండ్తో పోయాలి. అగో ఏందయ్యా డున్ను నానా కనమా, అదేందిరా ఆ తాగే నీళ్ళారా డున్ను నానా? ఇదా ఇదా నేను అంటదా. ఉంచు ఉంచు తూ అన్ తూ అన్ మింగేస్తుండు వాడు నీళ్ళు. తమ్ము నీళ్ళు మింగుతుండు. వద్దు వద్దు వద్దు, కక్క నీళ్ళు వద్దు వద్దిగా. స్టాప్ స్టాప్, నువ్వు బ్రష్ చేయి నువ్వు బ్రష్ చేయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఎవరు బ్రష్ చేస్తారో వాళ్ళకి ఇప్పుడు దోశ.
నువ్వు పాలు తాగుతావా దోశ తింటావా? మరి కానీ ఫాస్ట్ ఫాస్ట్ బాయ్ చెప్పు డున్ను, బాయ్ చెప్పు డున్ను, డున్ను. ఫ్రెండ్స్ డున్ను హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. ఏం తింటున్నారు నాన్న మీరు? ఏం తింటున్నారు? దోశనా? అదేంటి నువ్వు తినేది? డున్ను ఏం తింటున్నావు? చపాతీ.
ఇంకా బ్రష్ అయితే అయిపోయింది పిల్లల్ది. బ్రష్ చేయాలంటే పెద్ద టాస్క్ వాళ్ళకు, నాకు కూడా. ఇంకా కింద మీద పడి బ్రష్ అయితే చేయించడం అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే తిన్నారు. ఇంకా తినగానే చిన్నోడైతే నిద్రపోయిండు. ఇంకా పాప డ్యాన్స్ చేస్తుంది. దానికి రోజు ఈవినింగ్ డ్యాన్స్ నేర్పియాలి నేను. నేను ఎట్లా చేస్తే అట్లా చేస్తుంది. ఇంకా వంట చేసిన అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా చిన్నోళ్ళు లేచిన తర్వాత స్నానం చేపించాలి, పాపకు కూడా చేపించాలి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం బయట షాపింగ్ పని ఉంది, షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఈరోజైతే నేను కర్రీ వచ్చేసి దొండకాయ ఫ్రై చేసిన. ఇంకా మా పాప మమ్మీ నువ్వు డాన్స్ చేయవా అని మొత్తుకుంటుంది. నాకు టైం లేదు తల్లి, నేను ఇప్పుడు పని చేసుకోవాలి అని. ఇంకా మ్యారేజ్కి వెళ్ళాలి కదా, కొంచెం షాపింగ్ అయితే చేయాలి. ఈ video next day morning video అండి. ఇంకా అత్తమ్మ అయితే సమ్మక్కకి సారక్కకి ఇంకా పూజ చేసింది.
ఫ్రిడ్జ్ దగ్గరికి నడు, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అక్కడ అయ్యా.
అమ్మవారికి బంగారం అవన్నీ అలాగే బట్టలు అవన్నీ అయితే పెట్టింది.
డున్ను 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 ఫ్రిడ్జ్ అదా, ఫ్రిడ్జ్ అదా, ఇక్కడ ఇక్కడ.
ఇంకా మా చిన్నోడు అమ్మవారికి బంగారం పెడుతుంటే కిలంబావు అనుకుంటా చిన్నది బొట్లు పెట్టినాక వాడే తీసేసుకుండు, దేవుడికి పెట్టను కూడా పెట్టలే, వాడే తినేసిండు.
డున్ను ఏ డున్ను, డున్నమ్మా డున్ను ఏ డున్ను ఏం తింటుడు?
ఇంకా మళ్ళీ ఇంకోటి కొత్తది అయితే పెట్టినాము, కొత్త బంగారం. ఇంకా చిన్న తల్లి పక్కకు కూర్చొని కేక్ తింటుంది.
కేక్ ఉన్న పెట్టవా?
ఇంకా అత్తమ్మ పూజ చేస్తుంది. మా డున్నుగాడు వాళ్ళందరూ అక్కడనే కూర్చున్నారు. ఇక మా చిన్నోడైతే ఇంకా బంగారాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు. ఇంకా మామయ్య అయితే కోడిని తీసుకొచ్చిండు.
డున్ను
హెన్ను హెన్ను అనుకుంటా చాలా ఆడిర్రు. మా చిన్నోడైతే అస్సలు భయపడలేదు. మా మామ కోడి తేయంగానే దాన్ని గట్టి ఇట్లా పట్టుకుండు, దాని దగ్గర కొడుతున్నాడు, ఆడుతున్నాడు, దాని ముక్కు మీద కొడుతున్నాడు, అటు ఇటు పోతుండు, మళ్ళీ కోడి దగ్గరికి వస్తుండు, దాన్ని ఇట్లా ఇట్లా కొడుతుండు.
మో అరే కోతనుకుంటే ఇట్లా అనగాల రొమ్ముతితోటి ఇట్లా.
మాకేమో భయం అవుతుంది, దాని ముక్కుతో నీడ కరుస్తుంది అని ఒక వాడు ఇట్లా పట్టుకుంటుండు.
ఏ
భయం లేదు అసలు మా డున్నుగానికి, ధైర్యం ఎక్కువ, ఎవ్వరు బెదిరించినా భయపడడు అంటాడు, చాలా ధైర్యం ఎక్కువ. మా చిన్న తల్లి అయితే ఊకనే ఏడుస్తుంది, భయపడుతూనే ఉంటుంది. దాని దగ్గర కూర్చున్నాడు మంచిగా, అచ్చో అచ్చో అంటుండు. ఏమంటు
అమ్మో తాగింది.
నువ్వు పోయావా కోడి పోయావా?
దా
పోయిపోనానా మనం చేస్తాడు ఇప్పుడు దాని మెడకాయ.
అదిగో. అడవులు ఏమో గట్లా కాదు, గట్ చూడు.
ఏమంటావురా సుస్స అంటున్నావు దాన్ని? మొక్కు నాన్న, నువ్వు మెక్కు జేజ మొక్కు మొక్కు జేజ మంచిగా మొక్కు నాన్న.
రిలీజ్.
వీడైతే వయ్య పడకుండా పోతుండు డున్నుగాడు.
ఎన్నిసార్లు
చూసినావా?
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్లీజ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. Bye bye.